గులాబీ మొక్క గుబురుగా రావాలన్నా కానీ, ఆ మొక్క నిండా కూడా చిగుర్లు వచ్చి మొగ్గలు రావాలన్నా కానీ ఇలా చేస్తే సరిపోతుందండి. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. ఈరోజైతే ఈ గులాబీ మొక్క ఇంత బాగా గుబురుగా రావడానికి రీజన్ ఏంటో చెప్తానండి. ఈ మొక్కకి నేనేమి ఇచ్చానో, నేను ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చానో అది చూపిస్తాను మీకు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి ఖర్చు లేని లిక్విడ్ ఫర్టిలైజర్ అండి. నాన్ వెజ్ తినే వాళ్ళందరింట్లో కూడా ఇలా కడిగి పారబోస్తూ ఉంటారు కదా మీట్ అనేది. ఆ నీళ్లు పారబోయకుండా మొక్కలు మొదట్లో పోసామంటే ప్రోటీన్స్ బాగా అంది ఆ మొక్కకి చాలా బలంగా పెరుగుతాయండి. అలాగే బాగా చిల్లలు చిల్లలుగా వస్తాయన్నమాట కొమ్మలు. ఆ మొక్క కూడా గుబురుగా పెరుగుతుంది, ఆ పూలు కూడా చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేనైతే గులాబీ మొక్కలకి ఇచ్చాను, చామంతి మొక్కలకి ఇచ్చాను. ఈ నీళ్లు పోసాను అనమాట. ఈ మీటు కడిగిన నీళ్లు బాగా వచ్చాయండి. మొగ్గలు బాగా విపరీతంగా వచ్చాయన్నమాట. కలర్ కూడా పూలు చాలా మంచి కలర్లో వస్తుంది. ఈ మీటు కడిగిన నీళ్లు ప్రతిసారి కూడా ఒకే మొక్కకి ఇవ్వకుండా ప్రతిసారి కొన్ని కొన్ని మొక్కలకి ఇచ్చి నెక్స్ట్ టైం ఇంకా కొన్ని మొక్కలకి ఇస్తే అన్ని మొక్కలు కూడా బలంగా పెరుగుతాయండి. దీనికోసం అయితే మనం ప్రత్యేకించి ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టనక్కర్లేదు కదా, శ్రమ పడనక్కర్లేదు. ఖర్చు శ్రమ రెండూ లేని లిక్విడ్ ఫర్టిలైజర్ ఏదైనా ఉంది అంటే ఇదేనండి, ఈ మీటు కడిగిన నీళ్ళే. మొక్కలు పెంచే వాళ్ళందరికీ కూడా ఇదైతే యూజ్ఫుల్ టిప్ అండి. ఈ టిప్పు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కూడా బాయ్.